వాళ్ళు మేము ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీలని ప్రతిరోజు కూడా గారడీ చేస్తున్నారు మిత్రులారా. ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ ఆరు గ్యారంటీలు అంటున్నారు. అయ్యా రేవంత్ రెడ్డి, నీ ఆరు గ్యారంటీలు మాకు వద్దు. నువ్వు పాలమూరు బిడ్డ, పాలమూరు బిడ్డ, నేను పాలమూరు బిడ్డ, నన్ను గెలిపించండి అంటున్నావు. అదే పాలమూరు బిడ్డ ప్రవీణ్ కుమార్ ఇవాళ ఒక ప్రశ్న అడుగుతున్నాడు నిన్ను. మా బిడ్డల ప్రాణాలు పోతున్నావు, ఏ ప్రాణాలు పోతున్నప్పుడు ఎక్కడున్నావు? పాఠశాలల్లో మా పిల్లలు పిట్టల్లాగా రాలిపోతున్నాయి వాళ్ళ ప్రాణాలు. ఆ రోజు ఎందుకు మీరు ఉన్నారు, ఎక్కడున్నారు? అదే విధంగా మరి మా ప్రార్థనా మందిరాల మీద దాడులు జరుగుతున్నాయి. వందలాది మంది పట్టపగలే గుళ్ళకు, చర్చిలకు పోతున్న వాళ్ళను, మసీదులకు పోతున్న వాళ్ళను ఘోరంగా కొడుతుంటే ఎక్కడ పోయిండు మరి రేవంత్ రెడ్డి? ఆయనే హోమ్ మినిస్టర్, ఎందుకు మాట్లాడలేదు? దాని గురించి ఎవరు మాట్లాడతారు? ఎక్కడున్నది నీకు ఆరు గ్యారంటీలు? నీ ఉచిత బస్సు కాదు మాకు కావాల్సింది, మా ప్రాణాలకు గ్యారంటీ కావాలి, మా పిల్లల భవిష్యత్తుకు గ్యారంటీ కావాలి. అది లేకపోతే నువ్వు గద్దె దిగు. మిత్రులారా, మరి నిన్న కాక మొన్న మీరు చూసిండ్రు యాదాద్రి దేవాలయంలో భగవంతుని సాక్షిగా, భగవంతుని సాక్షిగా ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన ఉప ముఖ్యమంత్రిని కింద కూర్చోబెట్టిండ్రు మిత్రులారా. ఈయన మాత్రం పైన కూర్చున్నాడు. నేను ఒక్కటే అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, అయ్యా మీకు ఈ సామాజిక వర్గాల వాళ్ళు ఎవరు ఓట్లు వేయలేదా? మీకు ఈ పేద ప్రజలు ఎవరు ఓట్లు వేయలేదా? ఆ ఓబీసీ సామాజిక వర్గానికి చెందిన కొండా సురేఖ గారు మీకు ఓట్లు వేయలేదా? లేకపోతే ఆ ఓబీసీలు మీకు ఓట్లు వేయలేదా? ఆ కొండా సురేఖ ఏం పాపం చేసింది? మల్లు భట్టి విక్రమార్క ఏం పాపం చేసిండు? ఇంతవరకు కనీసం ముఖ్యమంత్రి ఆ సంఘటన మీద స్పందించలేదు. ఎక్కడుంది కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన సమానత్వం? వీళ్ళు రేపు తెలంగాణ ప్రజలను, వాళ్ళ గౌరవాన్ని కాపాడతారనుకుంటున్నారా మీరు? కాంగ్రెస్ పార్టీ కాపాడతారనుకుంటున్నారా? మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ వల్లనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చనిపోయారు. లేకపోతే ఇంకా 20 సంవత్సరాలు బతికేవాడు బాబాసాహెబ్. ఆనాడు మహాత్మా గాంధీని ఆర్ఎస్ఎస్‌కు చెందిన నాథూరామ్ గాడ్సే తుపాకీతో కాల్చి చంపితే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కాంగ్రెస్ పార్టీ ప్రతిరోజు కూడా అవమానించి, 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 అవమానించి ఆయనను బయటికి పోయే విధంగా పొమ్మనలేక పొగ పెడితే, బాబాసాహెబ్ గారు ఇంకా 17 సంవత్సరాలు బతకవలసిన వ్యక్తి ఆవేదనతోని 1956 సంవత్సరంలో చాలా తొందరగా చనిపోయే పరిస్థితి వచ్చింది మిత్రులారా. బీసీలకు రిజర్వేషన్ రావాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 340 ఆర్టికల్లో 340 ఆర్టికల్లో రాస్తే ఇదే జవహర్లాల్ నెహ్రూ దగ్గర నుంచి ఇందిరాగాంధీ దాకా ఒక్క రోజు కూడా బీసీలకు న్యాయం చేయని కాంగ్రెస్ పార్టీ ఇవాళ వచ్చి నేను బీసీ సప్లాను, బీసీ జనాభా గణన అంటే మీరు నమ్ముతున్నారా? నమ్ముతున్నారా? మిత్రులారా, ఇది నమ్మదగ్గ పార్టీ కాదు. ఎన్నో స్కాములు, ఎన్నో కుంభకోణాలు, ఎన్నో ఘోరాలు, ఎన్నో నేరాలు చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ బాబ్రీ మసీదు ఎవరి హయాంలో కూలిపోయింది? పివి నరసింహరావు హయాంలో కూలిపోయింది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నన్ని కమ్యూనల్ రైట్స్, మత కల్లోలాలు ఏ పార్టీ హయాంలో కూడా ఈ దేశంలో జరగలేదు. దళితుల మీద, గిరిజనుల మీద కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగినన్ని దాడులు ఏ పార్టీ హయాంలో కూడా జరగలేదు. మన కళ్ళ ముందరనే చూసినాం. మనం నిన్నగాక మొన్ననే చూసినాం, యాదాద్రి దేవాలయంలో దేవుడి సన్నిధిలో సాక్షాత్తు ముఖ్యమంత్రి సమక్షంలోనే ఒక దళిత ఉప ముఖ్యమంత్రి ఆత్మగౌరవం మీద దాడి జరిగిందంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈ కాంగ్రెస్ పార్టీ ఎంత ఘోరమైన పార్టీ.